హాయ్, హలో, నమస్తే. ఈరోజు మన వీడియో వచ్చేసి కదంబం ఫ్లవర్స్ అండి. చూడండి, నేను మా చెల్లె ఇద్దరం కలిసి తెంపడానికి వచ్చాం. చెట్టును చూపిస్తా, చూసేయండి. చూసిండ్రా, చెట్టు నిండా ఎన్ని గణం ఫ్లవర్స్ ఉన్నాయో చూస్తే మొత్తం నిండుగా చెట్టు నిండా మొత్తం విరగబూసినాయి పువ్వులు అయితే. మాకైతే మస్తు ఆనందంగా అనిపించింది ఈ పూలన్నీ తెంపడానికి. దీన్ని చూస్తే ఏదో లడ్డూని చూసినట్టుగా అయితే అనిపిస్తుంది, సూపర్గా కనిపిస్తున్నాయి.
చూడండి అందరూ, మా అన్నయ్య ఎలా ఫ్లవర్స్ తెంపుతుండో. అందకున్నా అందుకొని మరి తెంపుతుండు చూడండి. మీకు కావాలా?
నేను అలా తెంపుతూ ఉంటే మా చెల్లి వీడియో తీస్తూ ఉంది. ఎన్ని గుత్తు గుత్తుగా ఎంత పూలు వచ్చాయో. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అది తెంపడానికి. అందకున్నా కూడా ఎగిరెగిరి మరీ తెంపాను. శ్రావణ మాసంలో అయితే ప్రతి ఒక్క అమ్మవారికి, శ్రావణ మాసంలో చేసే ప్రతి పూజకి కూడా ఈ పువ్వు వాడతారండి. చాలా ఇష్టం అంట అమ్మవార్లకి, లలిత అమ్మవారికి కానీ లక్ష్మీ అమ్మవారికి కానీ. అందుకోసమే వరలక్ష్మి వ్రతం అని పువ్వులు తెంపడానికి అయితే వెళ్ళాము. చాలా అయితే చాలా దొరికినాయి. మేమైతే 21 ఫ్లవర్స్ తెంపాము. మా చెల్లి కూడా తెంపింది, చూడండి ఎలా తెంపుతుందో. పువ్వులన్నీ అయితే తెంపుకొచ్చామండి. తెంపుకొని మా చెల్లి దానికి కాడలు మొత్తం తీసేస్తుంది చూడండి. ఇలా ఒక్కొక్క పువ్వు అయితే మొత్తం అన్ని తెంపుకొని అయితే మాల కట్టేసుకున్నాను. చూడండి, మొత్తం పూర్తిగా ఒక మాల అయితే తయారు చేసాం. చూడ్డానికైతే సూపర్గా అందంగా అయితే కనిపించినాయి. ఇదండి ఇవాళ video. Thank you for watching. చూసేయండి మాల.